జాబ్ క్యాలెండర్ ఇచ్చింది అన్న, జాబ్ క్యాలెండర్ వాళ్ళ యొక్క పొలిటికల్ మన దాన్ని ఏమంటారు పబ్లిసిటీ స్టంట్ కింద చూడొచ్చేమో. జాబ్ క్యాలెండర్ ఇచ్చినప్పుడు ఇది ఎక్కడెక్కడికి వెళ్ళిందో ఆయా ఏరియాలో వాళ్ళు ఏమని చూస్తారంటే ఖచ్చితంగా నిరుద్యోగులకి లాభం జరుగుతుంది, నా పిల్లగాడు బాగుపడతాడని చెప్పేసి ఒక తల్లి అనుకోవచ్చు, తండ్రి అనుకోవచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ రకరకాలుగా నిరుద్యోగులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ ఆశపడవచ్చు. ఇది వెళ్ళిపోయింది, జాబ్ క్యాలెండర్ ఇవ్వడం అనేది వెళ్ళిపోయింది. దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేసింది? ఆ తర్వాత ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి దాన్ని ఆపేసిండ్రు.
అవును.
అలా ఆపేస్తూ వచ్చింది, అలా ఆపేశారు. ఆ ఆపేసిన సంగతి అనేది వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు జనాల్లోకి. జాబ్ క్యాలెండర్ ఇచ్చిండ్రు జరుగుతుందేమో అనుకుంటారు. నిజంగా నేను పలానా దానికి ప్రిపేర్ అవుతున్నా, నాకు డబ్బులు కావాలని అంటే నోటిఫికేషన్ వచ్చిందేమో అని కొంతమంది అనుకుంటారు. అరే ఏం నోటిఫికేషన్ లేదని కొంతమంది, ఇలాంటి ఎన్నో రకాలటువంటి భ్రమలు అయితే క్రియేట్ చేస్తుంది ఈ ప్రభుత్వం. ఖచ్చితంగా దాటవేత ధోరణితో రకరకాల కారణాలు చెప్పి మమ్మల్ని దాటిస్తూ రకరకాల ఇన్ఫర్మేషన్లు ఇస్తూ జనాల్ని మభ్యపెడుతూ వాళ్ళ అవకాశాలు మాత్రం ముందుకు తీసుకెళ్తున్నారు.
లేదంటే నిరుద్యోగ ప్రభుత్వం ఇది ప్రజాపాలన ప్రభుత్వం, సో నిరుద్యోగుల కోసం ఉంటే సో వస్తే ముందు ఎన్నుకోలే కానీ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి congress గవర్నమెంట్ చెప్తుంది.
ముందు వెనకంటే వాళ్ళు గెలిచే ముందు చెప్పింది ఏంటంటే మేము ఎవ్రీ ఇయర్ వచ్చిన ఫస్ట్ ఇయరే 2 lakhs అని చెప్పేసి అన్నారు.
అవును.
మేము అంతకు ఆశపడలేదు. మేము ఆశపడేది ఏంటంటే ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ అనేది ఇస్తారు, ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు భర్తీ జరిగిద్ది అనేది అయితే నమ్మినాం. అందుకు మేము గెలిపించినాం. ప్రజాప్రభుత్వం అని చెప్పారు, అలాగే నిరుద్యోగుల గురించి ఆలోచిస్తామని చెప్పారు, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచిస్తామని చెప్పారు. అందుకు మేము గెలిపించినాం. గెలిపించిన దాంట్లో కీలకమైన పాత్ర మాదే.
అవును.
అలాగా ముందుకు తీసుకెళ్ళాం. ఇప్పుడు తీరా గెలిచిన తర్వాత నిరుద్యోగుల గురించి ఏమాత్రం ఆలోచించట్లే. ఇది ఎంతో బాధాకరమైన విషయం. ఖచ్చితంగా మాకు జాబ్ క్యాలెండర్ కావాలి, జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మా ఉద్యోగాలు నింపాలి.
అంటే దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా సో తెలంగాణ ప్రభుత్వం 59,000 పైగా ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చాలా గంటాపదంగా చాలా ఘనంగా చెప్తున్నారు.
లేదు లేదా నా గంట పదంగా లేదు, ఘనంగా చెప్పింది లేదు. ఏమైందంటే వచ్చిన లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్స్కి సంబంధించిన నియామక పత్రాలు ఇచ్చి వాటికి సంబంధించి ఫొటోస్ దిగుతూ ఆ రోజు మాట్లాడిన మాటలు అవన్నీ వాటిని అన్ని యాడ్ చేస్తూ టోటల్గా గిన్ని నింపినామని చెప్తున్నారు. కానీ వాళ్ళు నింపింది ఖచ్చితంగా వీళ్ళ చేతి నుండి వచ్చినాయి. అయితే డిఎస్సికి సంబంధించిన ఒక 5,000 పోస్టులు, ఒక నర్సింగ్కి సంబంధించిన ఏదో ఒక 5,000 పోస్టులు, ఇంకా మొత్తం కలిపి గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించిన కొన్ని పోస్టులు కలిపి మొత్తం ఒక 12,000 పోస్టుల దాకా వీళ్ళ చేతి నుండి వచ్చింది తప్ప అంతకు మించి వాళ్ళు తీసింది ఏం లేదు. ఇంకా
సో ఏమంటారు ఇక ఫైనల్గా గవర్నమెంట్కి ఏం చెప్పబోతున్నారు? సో ఇంకా సరే అంటే మీరు 18వ తారీఖు అని డెడ్ లైన్ పెట్టుకున్నారు, సో అయినా సరే ఇంకా అప్పటి వరకు కూడా కాకపోతే ఏం చెప్పారు?
ఖచ్చితంగా అప్పటి వరకు కాకపోవడం అనేది ఏముండదు. కాకపోతే మాత్రం ఇది ఏం జరుగుతుంది అంటే ఖచ్చితంగా గ్రామీణ మేమందరం పుట్టి పెరిగింది పల్లెటూరులో, రకరకాల ఏరియాలను, ఒక దగ్గర నుండి అయితే లేరు.
అవును.
సో వీళ్ళ గురించి వ్యతిరేకత అనేది ఇంత ముందు గెలిపించడానికి ఎంత సపోర్ట్ చేసినామో అంతే వ్యతిరేకతని బ్యాక్ స్ప్రెడ్ చేస్తాం అంతే.
సో లోకల్ బాడీ ఎలక్షన్లో చూపిస్తారంటారా?
ఖచ్చితంగా అదే చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఒక మేము అనుకున్నంత 100% సక్సెస్ కాకపోయినా ఖచ్చితంగా దెబ్బ అయితే పడింది congress పార్టీకి, వీళ్ళకి వ్యతిరేకంగా ఇది జరుగుతూ. అది.
Thank you.
Thank you.
సో విన్నర్గా విద్యార్థి నాయకులు ఇది చెప్తా ఉన్న పరిస్థితి, విద్యార్థులు కాదు, నిరుద్యోగులు, నిరుద్యోగ నాయకులు కూడా వీళ్ళందరూ చెప్తారు. సో ఎలాగైనా సరే congress గవర్నమెంట్కి దెబ్బ మాత్రం పెట్టి చూపిస్తాం. ఎందుకంటే లోకల్ బాడీకి సంబంధించిన ఎలక్షన్స్ రేపు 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 ఉన్నాయి. సో మేము గెలవడానికి ఎంత ప్రయత్నించాము, అలాగే ఓడిపోవడానికి కూడా అదే విధంగా ప్రయత్నిస్తామని చెప్పేసి కూడా చెప్తాను. సో తక్షణమే జూన్ 18వ తారీఖు వరకు డెడ్ లైన్ అనేది ఏర్పాటు చేస్తాం. సో ఈ లోపు జాబ్ క్యాలెండర్ ఈ లోపు సో నోటిఫికేషన్ ఇవ్వాలి, ఇవ్వకపోతే మాత్రం చాలా తీవ్రంగా చేస్తామని చెప్పేసి కూడా అందరూ చెప్తా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, reporting Vahini TV from Hyderabad.